నేను Satti Babu Biriyani నుంచి ఆర్డర్ చేశానండి. మోస్ట్లీ అక్కడైతే biriyani పార్సల్సే ఉంటాయి. ఇది మన ఉప్పల్ సర్కిల్ దగ్గరలో ఉందన్నమాట Satti Babu biryani. 2 types of biryani order చేశానండి. ఒకటేమో chicken fry piece biriyani, ఇంకోటేమో chicken curry with bagara rice అండి. చికెన్ లెగ్ పీస్ biriyani కూడా ఉంది, మటన్ పులావ్, దాని తర్వాత మిగతావన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇది మోస్ట్లీ biriyani అనే బదులు పులావ్ అంటాం బెటరు, అంటే మనకి బగారా రైస్తో వస్తుంది కాబట్టి. ఇది chicken fry piece biriyani అనమాట. ఆల్మోస్ట్ 6 to 7 pieces ఇచ్చారండి, అన్నీ పెద్ద పెద్దవే. టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. అంటే ఎక్కువగా కారం లేదు, ఫ్లేవర్స్ కూడా బాగున్నాయి. మనకి ఒక ఎగ్ ఇచ్చాడండి. సో ఇలా ఉంటుంది biriyani అంతా కూడా. ఇది వచ్చేసి చికెన్ కర్రీతో బగారా రైస్ అండి. కర్రీ చూసారు కదా, బాక్స్లో ఇచ్చారు. అరౌండ్ 200 గ్రామ్స్ ఉంటుంది కర్రీ. తర్వాత రైతా ఇంకా షోర్వా ఇచ్చారనమాట. టేస్ట్ అయితే బాగా అనిపించిందండి. మీరు కూడా ట్రై చేస్తే కమెంట్స్లో పెట్టండి.